Hello everyone, welcome back to my channel. ఈ డిజైనర్ కుర్తీని ఎలా స్టిచ్ చేసుకోవాలో, 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తో ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ ఈజీగా, ఇంకా బాడీ పార్ట్ అయితే అంత ఫిట్టింగ్ కరెక్ట్గా ఎలా రావాలో, ఇంకా కట్ వర్క్ డిజైన్ బోటిక్ స్టైల్లో ఎలా రావాలో చాలా సింపుల్ సింపుల్ ట్రిక్స్తో చెప్పాను. లాస్ట్ వరకు ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మన చుట్టుకొలతకి లైనింగ్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక ఇక్కడ నేను నాకు లెంత్ ఎంత కావాలో నోట్ చేశాను. 14 లెంత్ నోట్ చేసి షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ కూడా 5.5 నోట్ చేసుకున్నాను. దీన్ని అయితే మనం ఇప్పుడు ఒక బాక్స్లో అయితే డ్రా చేయాలి. పైన కింద కూడా 5.5 ఉందో లేదో చెక్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న దగ్గర మన చెస్ట్ కొలత అయితే నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని 1/4 అనమాట, 4 వంతుల్లో ఒక వంతు ఇక్కడ మనం నోట్ చేయాలి. అండ్ కింద కూడా నడుము కొలత అయితే నోట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పైనుండి కిందికి నేను చూపిస్తున్నట్టు డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్కి లోతు తీస్తున్నాను అనమాట. 1.25 లోతు తీసాను ఇక్కడ. దాన్ని కూడా ఇలా రౌండ్ని నోట్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగానే చేయండి. ఇంకా కొంచెం స్లోగా కావాలంటే ఇంకా మిగతా వీడియోస్లో నా ఛానల్లో చాలా వీడియోస్లో నేను కటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో లార్జ్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా చూపిస్తున్నాను. మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే ఇది కింద కలిపి ఉంది కదా, దాన్ని కూడా నేను సపరేట్ చేసేసాను. ఇలా సపరేట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి ఫ్రంట్ దానికి ఇంకొంచెం మనం లోతు తీయాల్సి ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా దీన్ని లోతు కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. మన చిన్న చిన్న టిప్స్తో చాలా పర్ఫెక్ట్ షేప్ అయితే తీసుకురావచ్చు. అందరూ స్టిచ్ చేస్తారు, కానీ అందరు స్టిచ్ చేసింది బాడీ ఫిట్టింగ్ ఉండదు. ఎందుకంటే ఇలా స్మాల్ స్మాల్ టిప్స్ ఉంటాయి. పర్ఫెక్ట్గా చూసుకుంటే మనకి మెజర్మెంట్స్ అవి కూడా పర్ఫెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నేను దీనికి ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ ఇది 3 మీటర్స్ ఫ్యాబ్రిక్లో నేను బాడీ పార్ట్ తీసాను కదా, హ్యాండ్స్ తీయలేదు. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకొని నాకు లెంత్ ఎంత కావాలో చూసుకుంటున్నా. అంటే నీకన్నా ఒక ఇంచు కిందకి తీసుకుంటున్నా. నడుము దగ్గర నుండి నీ దగ్గరికి ఎంత ఉందో చూసుకొని లెంత్ కట్ చేస్తున్నాను అన్నమాట. లెంత్ కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి, ఎందుకంటే కింద ఇంకా లెంత్ ఉంది కాబట్టి దానిలో హ్యాండ్స్ వచ్చేస్తాయి మనకి. ఇప్పుడు మిగిలిన ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనం 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి కింద కుచ్చులు పెట్టేసుకుంటాం, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. సో ఇక్కడ నేను చూపిస్తున్న ఫ్యాబ్రిక్ ఉంది చూసారా, ఇదే మిగిలింది మనకి. దీంతోనే మనం ఫుల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. అయితే ఇది ముక్కలు ముక్కలుగా మిగిలింది కదా, దీన్ని యాడ్ చేశాను అనమాట. సైడ్ బై సైడ్ యాడ్ చేసి నేను ఫుల్ హ్యాండ్ అయితే స్టిచ్ చేశాను.
ఇదంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డింగ్లో చూపించాను, ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా కూడా మన ఛానల్లో ఉన్నాయి, వీడియో లెందీ అవ్వకూడదని ఫాస్ట్ ఫార్వర్డింగ్లో చూపిస్తున్నాను. ఇదైతే ఓన్లీ యూ షేప్ నెక్కే అన్నమాట. ఇలా బ్యాక్ బాడీ పార్ట్ అయితే రెడీ చేసేసుకున్నాను. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసేసుకున్నాను. రౌండ్ నెక్ కూడా బ్యాక్ సైడ్ పెట్టాను అన్నమాట. ఇప్పుడు మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలంటే, ఇక్కడ చూసారా నేను ఆల్రెడీ అంతా కూడా డిజైన్ చేసి పెట్టేసుకున్నాను, అంతా కరెక్ట్గా స్టిచ్ చేసేసాను. కానీ నడుము దగ్గర మాత్రం మనం ఎప్పుడూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అన్నది లోతు కట్ చేసుకోవాలి. లేదంటే మనకి నడుము దగ్గర పొట్ట దగ్గర నుండి నడుము దగ్గర చూసుకుంటే మనకి నడుము దగ్గర ఎక్కువైనట్టు, పొట్ట దగ్గర నుండి నడుముకున్న పీస్ ఎక్కువైనట్టు కిందకి లైన్ దిగినట్టు కనిపిస్తుంది. ఇలా కట్ చేయటం వల్ల అలా కనిపించదు అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా ఉంది బొటిక్ స్టైల్లో అంటే ఇదే చిన్న చిన్న టిప్స్ అండి. చాలా చిన్న టిప్స్తోనే అవి పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుంది. మనమేమో ఏముందిలే అని బ్లౌజ్ కట్ చేసినట్టు కట్ చేసేస్తాము, కానీ అలా కాదు. చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇందాక తీసుకున్న ఫ్యాబ్రిక్ని రెండు కింద విడదీసేసాను అనమాట. ఫ్రంట్కి బ్యాక్కి ఇవే కుచ్చులు పెట్టాలి కదా, సో అందుకని ఇప్పుడు చిన్న చిన్న కుచ్చులు అంటే ఇవి ఎలా వస్తాయంటే, ఇప్పుడు మనం మొత్తం థ్రెడ్ స్టిచ్చింగ్ వేసేసి తర్వాత గ్యాదరింగ్స్ చేస్తాం కదా చిన్న చిన్నగా, అలా ఆ గ్యాదరింగ్స్ చేసినట్టుగా రావాలి. అయితే నేను గ్యాదరింగ్ చేస్తే చాలా టైం పట్టేస్తుందని చెప్పి ఇలా నేను స్టిచ్చెస్ చేస్తున్నాను. దీనికి కూడా చాలా టైమే పట్టింది. అయితే మనకి మంచి లుక్ రావాలన్నా ఇంత చిన్న ఫ్యాబ్రిక్తో మనం ఇలాంటి డ్రెస్ డిజైన్ చేయాలన్నా పెద్ద పెద్ద కుచ్చులు కానీ ఇంకా లోతు కుచ్చులు కానీ 1 ఇంచ్ కుచ్చులు కానీ ఏది పెట్టకూడదు. అలా పెడితే ఓన్లీ ఫ్రంట్కో లేదా బ్యాక్కో క్లాత్ వచ్చి మొత్తం ఆగిపోతుంది. ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేవి ట్రై చేయండి, డ్రెస్ లుక్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా డ్రెస్ లుక్ ఎలా ఉన్నదన్నది స్టార్టింగ్లో. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్స్ పెట్టేశాను అనమాట. మొత్తం చిన్న చిన్న కుచ్చులు పెట్టేశాను అనమాట. కుచ్చులు పెట్టేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన బాడీ పార్ట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసేసాను. ఇక్కడ నేను కింద సైడ్ అయితే లైనింగ్ కూడా వేయలేదండి, పైన బాడీ పార్ట్కే లైనింగ్ వేసాను. కింద పార్ట్కి అయితే అసలు లైనింగ్ కూడా వేయలేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను హ్యాండ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ కదా, అందుకనే ఇక్కడ 21 అయితే తీసుకున్నాను నేను. లెంత్ వచ్చేసి 21 తీసుకున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్ కటింగ్ గురించి అయితే ఎటువంటి డీటెయిలింగ్స్ చెప్పట్లేదు, చూపిస్తున్నాను కానీ ఏది చెప్పట్లేదు. మీకు కనుక డీటెయిల్డ్గా వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను ఇంకొక టిప్ చెప్తామనుకుంటున్నాను, కట్ వర్క్ ఎలా కరెక్ట్గా స్టిచ్ చేయాలన్నది చెప్తాను ఇప్పుడు. నార్మల్గా ఇక్కడ వరకు నార్మల్ స్టిచ్తో అయితే స్టిచ్ చేసేసుకున్నాను. మనం ఏ స్టిచ్తో అయితే స్టిచ్ చేసుకుంటామో అలాగా. ఇక్కడ స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు, ఇక్కడ నేను నీడిల్ దించాను కదా, ఇలా దించిన తర్వాత ఇక్కడ స్టిచ్ అన్నది చాలా చిన్నగా తీసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి, నేను చూసారా ఆల్రెడీ 1లో ఉంది, కానీ 1 కన్నా ఇంకా చాలా తగ్గించాను నేను.
ఇలా తగ్గించి నీడిల్ కిందకి దింపి మనం ఇక్కడ పాదం కిందకి దింపి చాలా చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని దాని వైపే హ్యాండ్స్ రెండు దాని మీద పెట్టి మనం జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. చాలా చిన్న స్టిచ్ పెట్టుకొని స్టిచ్ చేయాలి. అలా స్టిచ్ చేయటం వల్ల మనకి చాలా మంచి ఫినిషింగ్ వస్తుందండి. చాలా దగ్గర దగ్గర స్టిచ్ అన్నమాట. దానివల్ల మీకు కట్ వర్క్ అన్నది షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మనం పైన స్టిచ్ అన్నది వేయకూడదు. కట్ వర్క్ ఎప్పుడూ కూడా లోపల స్టిచ్చే తప్ప పైన స్టిచ్ వేయకూడదు. పైన స్టిచ్ వేసామంటే అది నీట్గా కనిపించదు, చాలా ఆడ్గా కనిపిస్తుంది. ఇంకా ఇది డిజైనర్ ఫ్యాబ్రిక్ మొత్తం ప్రింట్ ఉంది కాబట్టి పర్లేదు, కానీ చాలామంది ప్లెయిన్ బ్లౌజెస్కి కట్ వర్క్ పెట్టి దానిపైన స్టిచ్ వేస్తున్నారు. అలా స్టిచ్ వేయడం వల్ల మీది అసలు లుక్ బాగుండదండి. కట్ వర్క్ కరెక్ట్గా వచ్చి ఉండొచ్చు కానీ లుక్ బాగోదు. కాబట్టి మీరు బెటర్ టు ప్రిఫర్ ఐరన్ చేయండి. ఐరన్ చేయటం వల్ల మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ తీసుకోవటం వల్ల డ్రెస్కి ఏంటి బెనిఫిట్ అంటే మనం ఎలాగో డాట్స్ పెడతాం. డాట్స్ ఎందుకు పెడతాం? కరెక్ట్గా షేప్ రావటం కోసం. ఇంకా బెటర్గా షేప్ రావాలి అంటే కనుక ప్రిన్సెస్ కట్ పెట్టుకోండి. ఫ్రంట్ సైడ్ అయితే చాలా బాగా వస్తుంది షేప్ అయితే. మనకి ఫ్రంట్ ఎలా ఉన్నా సరే, మనం చబ్బీగా ఉన్నా స్లిమ్గా ఉన్నా సరే మనకి ప్రిన్సెస్ కట్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా మనం ఎలా ఉన్నామన్నది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ సైడు. ఇప్పుడు ఫ్రంట్ కూడా నేను కింద గ్యాదరింగ్స్ యాడ్ చేసేసానండి. కింద బాటమ్ పార్ట్ యాడ్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్స్ 2 అయితే జాయింట్ చేస్తున్నాను నేను. ఇక్కడ 2 షోల్డర్స్ జాయింట్ చేసేస్తున్నాను. 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తో ఇలా కూడా స్టిచ్ చేయొచ్చు. మీరు డైలీ వేసుకునే టాప్సే కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హ్యాండ్ అయితే మీకు చెప్పాను కదా ఇందాక, 2 డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తీసుకొని 2 ముక్కల ఫ్యాబ్రిక్స్ తీసుకొని దాన్ని ఇలా అటాచ్ చేసి అయితే నేను ఒక హ్యాండ్లా అయితే డిజైన్ చేశాను. మీరు మధ్యలో స్టిచ్ చూడొచ్చు, ఎందుకంటే మన దగ్గర ఇంకా ఫ్యాబ్రిక్ లేదు. నేను ఆల్రెడీ ముందే ఫిక్స్ అయ్యాను దీనికి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుందామని. నా దగ్గర ఫ్యాబ్రిక్ లేదు, అయినా నాకు ఫుల్ హ్యాండ్సే పెట్టుకోవాలనిపించింది. సో దాన్ని అటాచ్ చేసి ఇలా చేశాను. లేదంటే ఇది చిన్న హ్యాండ్స్ వచ్చేంత ఫ్యాబ్రిక్ అయితే ఉంది, కానీ ఫుల్ హ్యాండ్స్ కావాలని చెప్పి ఇలా అటాచ్ చేశాను అన్నమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రయోగం చేస్తేనే కదా అందులోండి ఇంకేదో మనం తెలుసుకుంటాము. సో ఇలా స్టిచ్ చేసేసాను అన్నమాట. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత మీరు డబల్ స్టిచ్చెస్ వేసుకోండి, నేను ఓన్లీ సింగిల్ స్టిచ్ వేసి మీకు చూపిస్తున్నాను. నేను తర్వాత డబల్ స్టిచ్ వేస్తాను, ఎందుకంటే వీడియో లెందీ అవ్వకూడదని నేను చాలా కొంచెం కొంచెమే చూపిస్తున్నాను. మీరు ఒక్క స్టిచ్ చేసి వదిలేసారంటే మీరు వేసుకోగానే అవి ఊడిపోతాయి.
సో ఇప్పుడు ఏం చేయాలి, అంతా అటాచ్ చేసేసాము, మనకు అంతా అయిపోయింది. సో ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే అటాచ్ చేయాలి. ఎలా అటాచ్ చేయాలి, మన మెజర్మెంట్స్ తగ్గట్టు అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నాను కదా మొత్తం. ఇది 4 ఫోల్డింగ్ మీద వేసుకోవచ్చు, లేదా ఇలా 2 ఫోల్డింగ్స్ మీద కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిడిల్ నుండి ఎప్పుడు కూడా మన నెక్ దగ్గర నుండి మిడిల్ నుండి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూసారా, నేను రెండు వైపులా కూడా మిడిల్ నుండే మెజర్మెంట్ తీసుకున్నాను. ఇలాగా చెస్ట్ పార్ట్ దగ్గర నోట్ చేసిన తర్వాత కింద నడుం పార్ట్ దగ్గర కూడా నోట్ చేయాల్సి ఉంటుంది. మిడిల్ నుండే నోట్ చేయాలి. ఇలా నోట్ చేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి కొలత అనేది, అటు ఇటు మూవ్ అయిపోవటం అనేది ఉండదు. ఇప్పుడు దీన్ని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. ఎందుకు లైన్ డ్రా చేసుకోవటం మనకి చాలా ఉపయోగం అండి, ఎందుకంటే కుట్టు అటు ఇటు వెళ్లకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది నాదే కదా, అందుకని బాడీ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అంటే దీన్ని కూడా లైన్ డ్రా చేసుకున్నాను. ఇంకా హ్యాండ్ దగ్గర మొదలు పెడితే నడుం వరకు కూడా ఎలా స్టిచ్ చేయాలన్నది ముందే మనం అక్కడ ఒక లైన్ డ్రా చేసి పెట్టుకున్నామనుకో ఎగ్జాక్ట్గా అదే వస్తుందండి, ఎటూ పోదు స్టిచ్ అనేది. చాలామంది స్టిచ్చెస్ వంకర వంకరగా వేస్తారు, ఎందుకంటే వాళ్ళు నోట్ చేసి పెట్టుకోరు. ఎక్కడో ఒక నోట్ చేస్తారు హ్యాండ్ దగ్గర, మళ్ళీ చెస్ట్ దగ్గర, మళ్ళీ నడుం దగ్గర నోట్ చేస్తారు అంతే. ఈ మధ్యలో ప్యాటర్న్ ఏమీ గీసుకోరు. అలా గీసుకోకపోవటం వల్లే మనకు పక్కకు పక్కకు వెళ్తుంది. కరెక్ట్గా మెజర్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు కింద కూడా నేను ఇలాగా అటాచ్ చేసేసాను అనమాట, స్టిచ్చెస్ వేసేసాను. ఇప్పుడు బాటమ్ పార్ట్లో ఈ క్లాత్ని మనం కొంచెం మడిచి స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ చూసారా, దీన్ని ఈ వైట్ పార్ట్ ఏదైతే ఆల్మోస్ట్ ఇంకా మనకి స్టిచ్చింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడ చూసారా లైన్స్ అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం పైనుండి ఒక్క లైన్కి డ్రా చేసుకుంటే చాలు, దాని పక్కన పడ్డ స్టిచ్చెస్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే బాడీ లోపల మనం ఫ్యాబ్రిక్ ఉంచుకుంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్ అయితే కూడా మడత పడిపోయి మనకి ఎక్కడ కూడా అన్కంఫర్టబుల్గా అయితే ఉండదు. ఈ వీడియో మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీ ప్రాబ్లమ్ని మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి డిజైన్స్ అయినా స్టిచ్ చేసి చూపించాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మ్యాక్సిమం నేను మీకు అలా స్టిచ్ చేసి చూపించడానికే ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో ఒక్కసారి వెళ్ళి నా ఛానల్ని చూడండి. మరిన్ని ఇలాంటి అవుట్ఫిట్స్ కోసం క్రియేటివ్గా ఆలోచిస్తూ మీకు ఎప్పటికప్పుడు కొత్త అవుట్ఫిట్స్ని అయితే క్రియేట్ చేస్తూనే ఉంటాను. మరి నా ఛానల్ని అయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.